హలో హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనమైతే వజ్రాల వేటలో ఉన్నాము. సో ఇక్కడ ఎన్నో రకాల స్టోన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. సో మా మామ వాళ్ళ మా మేనమామ వాళ్ళ తోటలో డైమండ్స్ హంటింగ్ చేస్తున్నాము. సో ప్లేస్ అడుగుతున్నారు చాలామంది కూడా, చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ పొలాలు వేసారు, రావడానికి కుదరదు. అందుకోసం అనేసి నేను ప్లేస్ ఎక్కడో లొకేషన్ ఎక్కడో అని అడిగితే మీరు పెట్టలేదు. సో ఏమనుకోవద్దండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, అటు సైడ్ తిప్పున్నా, అటు సైడ్ తిప్పు, నువ్వు ఇక్కడ రా.
తిప్పాలా ఇవి? నీ కళ్ళేలే, నీ కళ్ళ పెట్టాలా?
ఇది కింద పెట్టు చూడు. హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి కింబర్లైట్ స్టోన్స్ ఇవి దగ్గర పెట్టి
అడ్డమే పెట్టినా
చూడు. చూడండి ఫ్రెండ్స్, కింబర్లైట్ స్టోను ఇది. వీటిల్లో డైమండ్స్ ఉంటాయి. అయితే ఇందులో రకరకాల స్టోన్స్ అయితే మనకి కనిపిస్తాయి. వీటిల్లో స్టీల్ కోటింగ్ కలిగి డైమండ్స్ అనేటివి ఉంటాయి. అయితే మనము ఇవి జాగ్రత్తగా పరిశీలించి చూడాలి. ఇట్లాంటి వాటిలో డైమండ్స్ ఉంటాయి. చూడండి, ఇంకా చిన్న చిన్న స్టోన్స్, వీటిల్లో కూడా డైమండ్స్ ఉంటాయి. చూడండి స్టోన్. వీటిల్లో ఏం కనబడలేదు. నేనైతే పగలగొడుతున్నా, ఇది పగలగొడదామని అనుకుంటున్నా. పగిలింది, పగిలింది చూస్తున్నా.
దగ్గర పెడుతున్నా.
చూడు, ఈ స్టోన్లలోనే ఉంటాయి. మనం ఎంతో జాగ్రత్తగా వెతకాలి. అయితే పగలగొట్టాను, పగలగొట్టిన తర్వాత చూస్తున్నా. ఇందులో అయితే మనకి చిన్న చిన్న రవ్వలు మెరుగుల్లా కనిపిస్తున్నాయి.
పగలు కొడతాను. మొత్తం రవ్వలు అన్నీ పగలు కొడుతుంటే చెల్ల చెదురుగా పడిపోతున్నాయి స్టోన్స్ అన్నీ. పగలు కొట్టాను, చూస్తున్నా ఇందులో ఏమైనా కనిపిస్తాయి డైమండ్స్. ఆటోమేటిక్గా ఇందులో అయితే డైమండ్స్ ఉంటాయి. సో ఏమంటే చిన్న చిన్న రవ్వలు, ఇసుక రవ్వలు అంతగా ఉంటాయి, అవి మనం కనుక్కోలేము. ఇసుక రేణువులు పిల్లలు పిల్లలు ఉంటాయి దీంట్లో. ఈ స్టోన్ చూడండి, ఇది కూడా ఇవన్నీ కింబర్లైట్కి సంబంధించినవి స్టోను. చూడండి, పగలగొట్టాను, ఏదో మెరుస్తూ కనిపిస్తుంది. ఇందులో ఏమైనా కనిపిస్తుందా? అయితే మనకి దీనిలో ఏం కనిపించలేదు. ఇది పగిలింది. వీటిల్లో ఉంటాయి, చూస్తాం. ఇది పగిలింది చూడండి.
అన్ని రాళ్ళు చిన్నగా పెద్దవి. ఇవన్నీ పగలగొట్టి కనిపించలేదు. అయితే ఇందులో ఎన్నో రకాల స్టోన్స్ అయితే ఉంటాయి. మనకి ఎన్నో రకాల స్టోన్స్ కనిపిస్తూ ఉంటాయి వీటిల్లో. ఇందులో మనకి ఏం కనిపించలేదు. దీన్ని దీన్ని పగలగొట్టి చూద్దాం. ఇలా తీయాలి. సరే సరే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనము వెతుకుతున్నాము.
ఇదే పెట్టేది నీళ్ళ ప్యాకెట్ సంచాలు పెట్టు నీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ అనేటివి ఏటి కనిపించలేదు. అయితే మనకి ఈ స్టోన్ కనిపించింది. ఇది ఇది ఒక స్టోను. ఇది ఇవి కూడా ఇది కింబర్లైట్ స్టోన్కి సంబంధించినది. ఇవి ఎక్కువగా లావాలో, అగ్నిపర్వతంలోని లావా పొంగి పొర్లినప్పుడు అది ఎన్నో అది పొంగి పొర్లి పేలినప్పుడు అది ఎన్నో విధాలుగా ఎన్నో రూపాల ద్వారా దాల్చి పైకి వచ్చినప్పుడు ఈ స్టోన్స్ కొన్ని వందల వేల కిలోమీటర్ల దూరంలో వెళ్ళి పడతాయని అంటూ ఉంటారు. అదైతే వాస్తవమే. సో చూడండి స్టోన్స్, ఇది అగ్నిపర్వతంలోని లావాలో నుంచి వచ్చిన స్టోన్. ఇది బాగా కాలిన స్టోన్. ఇది కాలి ఎక్కువగా కాలి వచ్చింది. మా బామర్ది వాటర్కి తీసుకొని వాటరు చేనులకి వాటర్ తీసుకొచ్చిపోతున్నాడు పోతున్నాము. మా రిలేటివ్ బంధువులు ఉండడం వల్ల నాకు వీలు పడింది వీడియో తీయ తీయడానికి, రావటానికి, వజ్రాల అన్వేషణ చేయడానికి. లేకుంటే వీలు పడేది కాదు. సో ప్లేస్ అని ప్లేస్ అని అడుగుతున్నారు మీరు, ప్లేస్ ఎక్కడని చెప్పలేకపోతున్నాను, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. అయితే దాదాపు పొలాలన్నీ వేసేసారు, అందుకోసమని.
పొలాలు వేసేసారు, పంట పొలాలు. ఇదంతా కొండ ప్రాంతము. దీని పక్కన ఈ కొండలోనే డైమండ్స్ హంటింగ్ చేశాను నేను మొత్తం అంతా ఈ కొండలో కొండలు ఇక్కడ. ఇది కూడా ఇది కూడా ఒక రకమైన కింబర్లైట్ స్టోను. ఇది కింబర్లైట్ స్టోను. ఇది కూడా ఇవి ఇవి ఇటువంటి స్టోన్స్ ప్రకృతి సిద్ధంగా, సహజ సిద్ధంగా సృష్టి ఆవిర్భావం అయినప్పుడే ఇవి ఇటువంటి స్టోన్స్ అనేటివి రూపుదాల్చినాయి. అయితే ఈ వజ్రాలు అనేటివి ఇవి కొన్ని వంద వందల వేల ఏళ్ళ సంవత్సరాల క్రితమే అవి ఏర్పడాలంటే కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది ఈ వజ్రం ఏర్పడటానికి. అది ఎంతో టైము, కొన్ని వందల వేల సంవత్సరాలు. సో మనకి ఆటోమేటిక్గా అక్కడక్కడ కొందరికి కనిపిస్తూ ఉంటాయి. అంత ఆషామాషమైన విషయం కాదు. సో ఇవి దొరకాలంటే కూడా ఎంతో శ్రమించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. వజ్రం ఏర్పడాలంటే కొన్ని వందల వేల సంవత్సరాలు పట్టిద్ది వజ్రం ఏర్పడాలి, వజ్రం తయారవ్వాలంటే. సైన్స్ చెప్తుంది కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది వజ్రము ఏర్పడాలంటే అని. అది వజ్రముగా మారాలంటే అది పూర్తిగా వజ్రం అనేది కార్బన్ కార్బన్లో నుంచి వస్తుంది, కార్బన్ రూపాంతరం చెంది వస్తుంది. అది డైమండ్ అనేది పూర్తిగా అది కార్బన్ పదార్థం నుంచే వచ్చేది. వజ్రము కార్బన్ ద్వారా రూపాంతరం చెంది వస్తుంది వజ్రము, డైమండ్ అనేది మనకి. ఈ స్టోన్ చూడండి, ఈ స్టోన్ అట్లే ఉంది. ఇది కూడా ఒక రకమైన కింబర్లైట్ స్టోనే.
ఇది ఇది చూడండి, ఈ స్టోన్ కూడా ఒక రకమైనది. ఇది కూడా ఒక రకమైన స్టోనే. ఇది మా బామర్ది నీళ్ళ బిందె ఎత్తుకొని పోతున్నాడు చూడండి. మా మేనమామ కొడుకు మేనమామ కొడుకు నీళ్ళ బిందె ఎత్తుకొని వెళ్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్లో అతనే వీడియో తీసింది చూడండి. ఈ స్టోన్ ఒక విధంగా ఉంది. ఇట్లాంటివి కనిపిస్తుంటాయి అక్కడక్కడ మనకి. ఇది చూడండి, ఇది కూడా చూడు, ఇది ఇది కూడా కింబర్లైటే. అయితే ఈ కింబర్లైట్ స్టోన్ ఎన్నో రకాల స్టోన్స్ అయితే ఉంటాయి. అందులోనే డైమండ్స్ కూడా ఉంటాయి. వీటిని కనిపెట్టాలంటే ఎంతో టైము పడుతుంది పడుతుంది చాలా లావుంది.
టవాలిగా టవాలా
ఇట్లా ఈ స్టోన్లు ఎన్నో విధాలుగా ఉంటాయి. నిలబడతాయి. Hello hi friends, hi. చూడండి, మనం వజ్రాల వేటకు వచ్చాము. ఈ స్టోన్లు అయితే మనకి కనపడి కొన్ని స్టోన్స్, కొన్ని రకాల స్టోన్స్. ఇవన్నీ ఈ స్టోన్స్ చూడండి. ఈ స్టోన్స్ కింద పెట్టి రాళ్ళకి చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ అయితే మనకి కనపడినాయి చూడండి. ఈ రాయి చూడండి, ఇది ఇది కూడా దీంట్లో నుంచి స్టోన్ అనేది స్టో రాయి అనేది బయటకు వచ్చింది. రాయి ఇలా డైమండ్ కూడా ఇలా లోపల ఉంది కదా, ఇట్లా సన్న మాదిరి దీనిలో ఇట్లాంటి దానిలో డైమండ్స్ ఉంటాయి. కింద పడేస్తున్నాను
ఒక్క టవాల్ ఇరవయా?
చూడండి ఫ్రెండ్స్, మా బామర్ది వచ్చి వీడియో కొంచెం వరకు వీడియో తీసి వెళ్తున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ చూపి, హాయ్ అన్న.
హాయ్ హాయ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక్కడ డైమండ్ సెట్టింగ్ చేస్తున్నాము. మీరు ముందుగా నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చాలామంది కూడా ప్లేస్ ఎక్కడ ప్లేస్ ఎక్కడ అని అడుగుతున్నారు. సో చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ పంట పొలాలు వేశారు, అందుకోసం అనేసి నేను చెప్పలేకపోతున్నా. సో నెక్స్ట్ టైం కావాల్సింటే మీకు మెన్షన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా కొండ ప్రాంతం, అదంతా కొండ ప్రాంతము, అన్నీ కొండ ప్రాంతమే, ఇదంతా కొండ ప్రాంతమే, కొండ ప్రాంతము ఇది. ఇక్కడికి రావాలన్నా కానీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే మీరు ఎవరు అడిగినా కానీ నేను చెప్పలేకపోతున్నా. ప్లేస్ ఎక్కడ, లొకేషన్ పెట్టండి అన్న అని అడుగుతున్నారు, అందుకోసమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా బామర్ది నీళ్ళ బిందె ఎత్తుకొని వస్తున్నాడు, వస్తున్నాడు వాటరు. ఇక్కడే అయితే ఇక్కడ మా మామకైతే ఒక స్టోన్ అయితే డైమండ్ అయితే దొరికింది. ఒక డైమండ్ ఒకటి మామ ఆడ బిందె ఎత్తుకొని వెళ్తున్నాడు కదా, వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్కి దొరికింది. ఒక చిన్న డైమండ్ దొరికిందంట. అది ఒక పదహైదు లక్షలు ఇరవై లక్షలు దాకా వచ్చిందని చెప్పారు. అందుకే నేను కొత్త ప్లేస్లోకి వచ్చి కొత్త ప్రదేశంలోకి వచ్చి డైమండ్స్ హంటింగ్ చేస్తున్నా. సో నెక్స్ట్ టైం చెప్తాను మీకు ప్లేస్ ఎక్కడ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడికి చేరో ఇక్కడికి చేరుకోవాలన్నా కానీ ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఎవరు ఏంటి ఎందుకు వస్తున్నావు అని ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. పల్లెటూళ్ళలో అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొత్త వ్యక్తులు ఎవరు కనపడినా కానీ ఎవరు ఏంది అన్నట్టుగా ఇక్కడికి రావాలన్నా కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ డైమండ్స్ హంటింగ్ చేయాలంటే.
ఇక్కడ దాదాపు మొత్తం అంతా ఫ్యాక్షన్ ప్రాంతము, ఫ్యాక్షను. అందుకే ఎవరైనా కానీ కొత్త వ్యక్తులు కనిపిస్తే వాళ్ళని అనుమానించే పరిస్థితి ఉంటుంది. అందుకోసం అనేసి ఓకేనా. అందుకే ఎక్కడైనా కానీ మనం డైమండ్స్ హంటింగ్ చేసేటప్పుడు వెళ్ళడానికి వెళ్తాం కదా చేయడానికి, ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ఫేస్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి తెలియని వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, వజ్రాల హంటింగ్కి వెళ్తున్నప్పుడు తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందుకే ఎక్కడికైనా కానీ మనం వజ్రాల హంటింగ్కి వెళ్ళ వెళ్తున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని కొత్త ప్లేసెస్కి, కొన్ని కొత్త ప్రదేశాలకి వెళ్ళాలంటే కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకే మీకు తెలియదు కదా, అందుకే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అందుకే దాదాపు పంట పొలాలు ప్రతి చోట అన్ని చోట్ల వేసింటారు. ఇది వర్షాకాలం కదా, అందుకే. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్ మరి ఫ్రెండ్స్.